నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల చిన్న ఆచంపల్లి గ్రామంలో ఈ రోజు హనుమాన్ మాలధారణ స్వాములు విరమణ కోసం పాదయాత్రగా వెళ్తున్న క్షణంలో ఎన్ఎస్టీవీ ప్రతినిధితో వివరించిన క్షణాలను వీడియో రూపంలో బంధించడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎలాంటి వసతులు సహకరించకుండా కొండగట్టును అలానే ఉంచారని, ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గెలిచాక తప్పకుండా కొండగట్టు అభివృద్ధి చెందుతుందని, శ్రీ కొండగట్టు ఆంజనేయ దర్శనం కూడా మాకు మహాభాగ్యమని తెలుపుకొచ్చారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కే. సంపల్లి గ్రామ పంచాయతీ భక్తాంజనేయ హనుమాన్ టెంపుల్ దగ్గర పదకొండు రోజు పదకొండు రోజులు దీక్ష వేసుకొని దీక్ష మాలలు వేసుకొని ఈరోజు హనుమాన్ జయంతి రోజున విరమణ కొరకు చిన్నాసంపల్లి నుండి బయలుదేరి కొండగట్టుకు వెళుతున్నాము. మా పైన కొండగట్టు అంజన్న స్వామి దీవెనలు ఇట్లనే ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతునికి శిరసు వంచి అందరం పాదాభివందనం చేస్తున్నాము. బోలో పవనసుత హనుమానికి, బోలో విఘ్నేశ్వర మహారాజుకి. ఓకేనా సార్? మనకు దాదాపు కొత్తగా అయిన సాములు మినిమం ఒక పదమూడు నుంచి పద్నాలుగు మంది సాములు కొత్తగా అయ్యారు. దీన్ని ఇట్లనే పొడిగించుకుంటూ ప్ర గ్రామంలో ప్రతి గడప గడపకి హనుమాన్ జయంతిని తీసుకుపోతామని మనసుపూర్తిగా కొండగట్టు అంజన్న సాక్షిగా ప్రతి గడప గడపకి అంజన్న స్వాములు ఉన్నారని మా ఊరికి దాదాపుగా చాలా రోజుల నుండి భక్తాంజనేయ స్వామి మాకు ఎల్లవేళలా మా అందుండి మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తూ మమ్మలను చల్లగా దీవిస్తూ మమ్మల్ని మంచిగా చూస్తున్నాడు. కాబట్టే ఈ దీక్షను మేము మనసు పూర్తిగా ప్రతి సంవత్సరము తీసుకుంటున్నాము. దీనికి మాకు కొండగట్టు అంజన్న స్వామి దీవెన ఎల్లకాలము మా గ్రామ ప్రజలకు కానీ, మా గ్రామస్తులకు కానీ, మా ఊరు పంట పొలాలకు కానీ చల్లగా చూడాలని ఆ కొండగట్టు అంజన్నను కోరుకుంటూ ఈరోజు పాదయాత్రగా పాదయాత్రతోటి కొండగట్టుకు బయలుదేరి వెళుతున్నాము. బులో పవనసుత హనుమానికి, విఘ్నేశ్వర మహారాజుకి.
గ్రామం వచ్చేసి ముప్పై.
ముప్పై కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుండి.
మీ గ్రామం, మీ ఇంట్రడక్షన్ కొంచెం చెప్పండి.
అదే ముప్పై గారు జిల్లా గంగాధర మండలం చిన్నాసంపల్లి గ్రామము. మేము ఇక్కడ నుండి కొండగట్టుకి పాదయాత్ర ద్వారా వెళ్ళుచున్నాము. మా అందరికీ ఆ భగవంతుని దీవెన ఉండాలని, మేము అందరము క్షేమంగా వెళ్ళి ఇంటికి లాభంగా రావాలని అందరినీ కోరుకుంటూ అందరికీ జై హనుమాన్. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు పదం పదిహేడు మంది బయలుదేరుతున్నాం.
రేపు అంటే ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున జయంతి ఉంది కాబట్టి ఈరోజు నైటు పదకొండు గంటలకు మా ఊరు నుంచి పాదయాత్ర ద్వారా హనుమాన్ టెంపుల్కు వెళుతున్నాం.
కొండగట్టు.
అక్కడ ఇంప ఇంతవరకు అయితే మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు. మేమైతే పోయి చూస్తే తప్ప సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేది ఏం మాకు తెలియదు. కాబట్టి చూసినాక భగవంతుని దీవెన ఉంటే సరిపోతుంది. మేము అందరం అదే భక్తితోటి వెళుతున్నాం కాబట్టి అన్నీ మాకు సౌకర్యాలు అందుతాయని అని భావిస్తూ దాన్ని మేము అందిన దాన్ని స్వీకరిస్తూ ఉన్నంతలో సర్దుకుపోతామని మా మనసుపూర్తిగా కోరుకుంటూ ఆంజనేయ స్వామి మీద ఆటంకాలు వచ్చేసి వాటర్ సదుపాయం కరెక్ట్ దొరకదు, ప్లస్ బాత్రూమ్స్ దొరకవు. ఎందుకంటే అక్కడ ఉన్న బాగా హైట్ ఉంది కాబట్టి ఇంతమంది ఎంతమంది వచ్చినా ఇదివరకు చేస్తామనుడే తప్ప చేసింది అయితే ఏం లేదు. ఈ చిన్న జయంతికి మరియు పెద్ద జయంతికి ఎప్పుడు పోయినా ప్రాబ్లం అయితే అదే వంద సంవత్సరాల ఉంది ఏమో కానీ మేమైతే ఇప్పుడు నేను గత ఒక పదిహేను సంవత్సరాల ఉంది చూస్తున్నా, అక్కడ ఉన్న వ్యవస్థ అట్లనే ఉంది తప్ప ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా దాన్ని మాత్రం అభివృద్ధి చేయలేదు. చేస్తారని అనుకుంటూ ఈ సంవత్సరము ఈ గవర్నమెంట్ అన్న అభివృద్ధి చేసి మళ్ళా జయంతి వరకు అన్ని సదుపాయాలు కలిగిస్తుందని భావిస్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంతకుముందు పేన ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, దాన్ని తదుపరి కార్యాచరణగా మొన్న అసెంబ్లీలో మాట్లాడిన మేడిపల్లి సత్యం గారు కొండగట్టు అంజన్నకు వంద కోట్లు ఇస్తారని కేసీఆర్ చెప్పారు. కానీ ఇదివరకు ఇచ్చిందైతే దాఖలాలు అక్కడనైతే ఏం కనబడతలేవు. మరి మేడిపల్లి సత్యం గారు కూడా దాన్ని చొరవతోటి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోయి కొండగట్టు అంజన్నను యాదాద్రి గుట్ట లెక్క తయారు చేస్తే దానికి మేము అందరం సపోర్ట్గా నిలబడి రేవంత్ రెడ్డి గారికి అందరము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటామని, కొండగట్టు అంజన్నను ప్రతి యాదగిరి గుట్ట ఏ విధంగానైతే ఉందో కొండగట్టు గుట్టను కూడా అదే విధంగా చేస్తాడని మేము భావిస్తూ మేడిపల్లి సత్యం గారికి మరియు అక్కడున్న ముత్యంపేట కానీ మల్యాల కానీ గంగాధర కొడిమ్యాల ఇన్ని మండలాల జడ్పీటీసీలు ఎంపీటీసీలు అక్కడ పరిపాలన చేస్తారు. కానీ డెవలప్మెంట్ మాత్రం ఎవరు కోరుకున్నట్టు కనబడతలేదు. మాకైతే డెవలప్మెంట్ కనబడతలేదు. ఎందుకంటే మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి చూస్తుంటే అక్కడ ఉన్నది గట్లనే ఉంది తప్ప ఎక్కడ డెవలప్మెంట్ అనేది జరగలేదు. ఒక శోభక్క ఉన్నప్పుడు మాత్రం ఒక కొత్త కోనేరు కట్టింది తప్ప ఇక ఉన్న ఎమ్మెల్యేలు మాత్రం ఏం కట్టినట్టు మాకైతే కనబడతలేదు. దయచేసి దీన్ని కొండగట్టు గుట్టను అందరి భక్తుల తరఫున మంచిగా చేసి డెవలప్మెంట్ చేసి మంచిగా చేస్తారని ప్రజలకు కానీ భక్తులకు కానీ హనుమాన్ స్వాములకు కానీ ఎటువంటి సౌకర్యం ఆటంకం కలగకుండా చేస్తారని భావిస్తూ ఆ మేడిపల్లి సత్యం గారు కరీంనగర్ నుంచి కొండగట్టు వరకు పాదయాత్రగా వెళ్తున్న భక్తులకి రోడ్డు రోడ్డు వెంబడి వెళ్తున్న భక్తులకి మధ్య మధ్యలో వంద మీటర్లకు ఒకటి సల్వేంద్రాలు పెట్టుకుంటూ వాళ్ళకు ఇంత వాళ్ళ.